ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ ఆనబోసుల వెంకటేశం. మనం ఇక్కడ పరేడ్ గ్రౌండ్లో ఉన్నాం. పరేడ్ గ్రౌండ్లో రేపడు అంటే డిసెంబర్ 1 ఆదివారం జరిగే సింహ గర్జనకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు మొదలైనవి. ఇక్కడ మనం చూడొచ్చు, డైరెక్ట్ ఇది మనం స్టేజ్కి ఎడమ వైపున ఉన్నాను నేను ఇప్పుడు. ఈ స్టేజ్కి ఎడమ వైపున ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది, ఇక్కడ కళాకారులకు సంబంధించినటువంటిది. ఇక్కడ కళాకారులకు ఆటపాటలకు ఒక స్టేజ్ కనబడుతూ ఉంది. దీని పక్కన సౌండ్ ఫ్లడ్ లైట్లు and sound box system left side కనబడుతూ ఉంది. ఇట్లే మనం చూస్తే గ్రౌండ్ సదును ప్రాంతాలు కూడా జేసీబీ నడుస్తూ ఉంది. అక్కడ మీరు చూడొచ్చు, అక్కడ జేసీబీ కూడా వర్క్ ఏదైనా వర్క్స్ ఉంటే ఆ వర్క్ కూడా నడుస్తూ ఉన్నాయి. ఇట్లే స్ట్రేట్ గా మనం ఒకసారి చూస్తే జేబీఎస్ రూట్ సైడ్ అక్కడ పొడుగుతున్న అక్కడ ఇప్పుడిప్పుడే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అక్కడ డీసీఎంలతోటి వచ్చి వాహనాలలో వచ్చి మొత్తం గేట్లు మరియు ఫ్లెక్సీలు కటౌట్లకు సంబంధించినటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రైట్ సైడ్ స్టేజ్కి రైట్ సైడ్ అంటే రెండు గ్యాలరీలో కుర్చీలు కూడా వేయడం చేసిరు. మీరు ఒకసారి చూడొచ్చు, కుర్చీలు కూడా కనబడతా ఉన్నాయి ఆ సైడ్. కుర్చీలు కూడా ఫ్లడ్ లైట్లతోని పెద్ద ఎత్తున మాలల సింహగర్జన, భారతదేశానికే ఒక దిక్సూచి కాబోతున్నటువంటి ఈ సింహగర్జన ప్రజలు ఇలా తండోపతండాలుగా రేపు హైదరాబాద్ మొత్తం నీలిమయమైనటువంటి పరిస్థితులు వెరీ క్లియర్గా కనబడతా ఉన్నాయి. మీరు చూస్తే ఇక్కడ ఇది స్టేజ్ చాలా పెద్దగా బ్రహ్మాండంగా ఒక రాజకీయ పార్టీలు కూడా వేయలేనటువంటి వేసేటువంటి స్టేజ్ చేసిరు. ఇది కూడా ఇది డిజిటల్ స్క్రీన్ కూడా ఇక్కడ తయారవుతా ఉంది. ఇక్కడ ఇప్పుడే ఫిట్టింగ్ మొదలు పెట్టిరు, డిజిటల్ స్క్రీన్. ఇక్కడ మొత్తము ఈ స్క్రీన్లను నడిచేటువంటి కార్యక్రమాలు మొత్తం టెలికాస్ట్ అవుతాయి ఈ డిజిటల్ స్క్రీన్ మీద. దీని తర్వాత బ్యాక్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ ఉంచారు, ఎందుకంటే పార్కింగ్ దానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి. చాలా అద్భుతంగా మీకు రైట్ సైడ్ చూస్తే మొత్తం మెట్రో లైన్ మనకి ఇక్కడ రైట్ సైడ్ ఇక్కడ బయట ఇటు మన బేగంపేట కానీ లేదంటే ఈ సైడ్ నుంచి ఉప్పల్ పోయేటువంటి మెట్రో లైన్ కూడా మనకు కనబడుతూ ఉంది. టోటల్ ఇక్కడ నుంచి ఉప్పల్ అక్కడ ఎండ్ అవుతుంది, ఇక్కడ ఈ సైడ్ మన సెక్రటరేట్ సైడ్ బేగంపేట దాటుకుంటూ అటుపోతుంది. మొత్తం మీద శరవేగంగా మాలల సింహ గర్జనకు తయారైతా ఉంది. రేపు అందరూ కూడా ప్రజలు ఖచ్చితంగా రేపు త్వరలోనే మీరు ఇక్కడ 12-1 గంటలకే చేరుకునేటువంటి అవకాశాలు వెరీ క్లియర్ కనబడుతున్నాయి. అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. గ్రామాల నుంచి రావాల్సిన వాళ్ళు కూడా రావాలి ఇమ్మీడియట్, ఎందుకంటే ఖచ్చితంగా ఎవరు కూడా ఇండ్లల్లో ఉండకూడదు. కంపల్సరీ చాలా ఇంపార్టెంట్ ఇది ఒక సమయం మనకు. 100కి 100% ప్రజలు ఇది జయప్రదం చేయాలి. ముఖ్యంగా మాదిగల మీద తిరుగుబాటు అని చాలా మంది అనుకుంటా ఉన్నారు. మాదిగలలో కొంతమందికి మాత్రమే వాళ్ళు తెలిసి తెలియక మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడినా దానికి ఆల్రెడీ రీజన్ వచ్చేస్తుంది. ఇక్కడ ఈ దేశంలో మాల మాదిగలకు మధ్య కొట్లాట అవుతున్నటువంటి విధానము అది కరెక్ట్ కాదు. ఎవరైతే రాజకీయ నాయకులు పెడుతున్నారో ఆ రాజకీయాలు చేసే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా బుద్ధి వచ్చేటట్టు రేపు ఉంటా ఉంటుంది. ఎందుకంటే రాజ్యాంగంలో ఎక్కడ కూడా వర్గీకరణ అనేది లేదు. వర్గీకరణ లేని అంశాన్ని అన్కాన్స్టిట్యూషనల్ విధానాన్ని పెట్టుకొని వీళ్ళు చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎంఆర్పిఎస్, మందకృష్ణ లాంటి వాళ్ళని రాజ్యాంగానికి వ్యతిరేకంగా నీ ఉద్యమం చేస్తే తీసి లోపటేస్తామని మాట్లాడాల్సినటువంటి నరేంద్ర మోడీ, మాట్లాడాల్సినటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు ఆ వ్యక్తిని వాడుకుంటూ, ఆ వ్యక్తి యొక్క జాతికి సంబంధించినటువంటి ఓట్లు వాడుకుంటూ వీళ్ళందరూ పెద్ద ఎత్తున దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా రేపటి మీటింగ్తో, అంటే భారతదేశంలో ఉన్నటువంటి దళితులు, నెక్స్ట్ భారతదేశ ప్రజలందరూ అన్కాన్స్టిట్యూషన్గా చేస్తే ఎవరికైనా ఇదే శిక్ష పడదా అనే చెప్పే విధంగా పెద్ద ఎత్తున, అంటే లక్షలాది మంది రేపు హైదరాబాద్ను దిగ్బంధం చేసి మేము భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నాం, ఎవరు కానీ నరేంద్ర మోడీ కానీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కానీ ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా రాజ్యాంగానికి కట్టుబడి కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రాజకీయాలను, అంటే చట్టానికి వ్యతిరేకమైనటువంటి పోరాటాలకు సమర్థిస్తే ఖబర్దార్ అని చెప్పడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. ఈ కార్యక్రమము అత్యంత ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. ఇంతవరకు భారతదేశంలోనే రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్యలకు ఇంత పెద్ద, అంటే వ్యతిరేకమైనటువంటి చర్యలకు ఇంత పెద్ద రిప్లై ఎప్పుడు జరగలే. అంటే మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలోనే ఇంత పెద్ద రిప్లై మాలలు ఇవ్వబోతా ఉన్నారు. ఈ రిప్లై ఎలా ఉంటుందంటే మామూలు కాదు. భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి కార్యక్రమం ఎవరు చేసినా, ఎందుకంటే మామూలు వాళ్ళు తెలిసినోడు తెలియనోడు, చదువుకున్నోడు చదువుకోలేడు. పేద ప్రజల యొక్క బతుకు తెరువు గురించి మాట్లాడడం వేరు, వాళ్ళకు ఉద్యోగాల గురించి కాదు వాళ్ళ హక్కుల కోసం మాట్లాడడం వేరు. లేని హక్కును ఆపాదించుకొని చేస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున రేపటి సింహ గర్జనలో ఒక సింహాలై గర్జిస్తారు. ఒక్కొక్క మనిషి ఒక సింహం అని చెప్పి ఇక్కడ నిలబడేటువంటి విధానాన్ని మీరు చూడొచ్చు. పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది పరేడ్ గ్రౌండ్, మీకు అందరికీ తెలుసు. అనేక ఇప్పుడు నరేంద్ర మోడీ లాంటి ప్రధాన మంత్రులు వచ్చినప్పుడు కూడా ఇటువంటి సభలు నిర్వహించారు. అలాంటి సభలు కాకుండా ప్రజలు స్వచ్ఛందంగా, ప్రజలే ఇలా మాలలే స్వచ్ఛందంగా సింహాలై ఈ గ్రౌండ్కి వచ్చి భారత రాజ్యాంగం యొక్క పవిత్రతను, భారత రాజ్యాంగానికి ఉన్నటువంటి బలాన్ని రేపు చాటి ఖచ్చితంగా తప్పుడు తీర్పులు ఇస్తున్న వ్యక్తులకు అందరికీ కూడా రేపు పెద్ద ఎత్తున వార్నింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఏర్పాట్లు అయితే శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. నేను ఇప్పుడు ప్రస్తుతం నేను మధ్య లంచ్ తర్వాత 2-3 గంటల సమయం, ఇప్పుడు మధ్యాహ్నం 2 అవుతా ఉన్నది. ఈరోజు సాటర్డే, రేపు సండే ఇదే టైంకు మీటింగ్ స్టార్ట్ అయ్యి పెద్ద ఎత్తున పోతారు. రేపటికల్లా పూర్తిగా అన్ని, అంటే పూర్తిగా అన్ని కుర్చీలతోని చైర్లతోని నిండిపోవడంతో పాటు ఇక మొత్తం ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు అంగరంగ వైభవంగా ఈ స్టేజ్ వేదిక అనేది తయారు కాబోతా ఉన్నది. ఇప్పుడు మొదటనే మనం ఇక్కడ చూడొచ్చు. మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్ రేడ్ మీటింగ్ వచ్చే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో విఐపీలు చక్కగా ఇక్కడ నుంచి డైరెక్ట్ స్ట్రేట్ వస్తారు, కొంతమంది లెఫ్ట్ నుంచి మెట్లు ఇచ్చారు, రైట్ నుంచి లెఫ్ట్ మెట్లు ఇచ్చారు, లెఫ్ట్ నుంచి కూడా మెట్లు ఇచ్చారు. ఈ మెట్లలో విఐపీస్ రానికే ఇక్కడ ఉన్నటువంటి మీడియా పాయింట్ కూడా మనకి ఇక్కడ ఎదురుగా పెట్టారు. ఇక్కడ మీడియా పాయింట్ చాలా పెద్ద ఎత్తున అంటే బ్రహ్మాండంగా కార్యక్రమం అనేది నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి ఖచ్చితంగా మనము ప్రజలకు మాత్రం ఎలాంటి అసౌకర్యం లేకుండా చాలా ఓపెన్ ప్లేస్ వదిలారు. చాలా నీట్గా అందరికీ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యేటువంటి విధంగా అయితే మనకు కనబడుతూ ఉంది. ఎందుకంటే జనాలకు ఎన్ని లక్షల మంది ఈ గ్రౌండ్కు మినిమం ఈ గ్రౌండ్ కెపాసిటీ 2 లక్షలు 2 నుంచి 3 లక్షలు ఉంటుందంట. ఇక్కడ నిండడమే కాదు, రేపు కిక్కిరిసిపోయేటువంటి అవకాశం కూడా కనబడతా ఉంది. ఇప్పుడిప్పుడే అందరు కట్లౌట్లు వేస్తూ ఉన్నారు, లైట్లు కొన్ని ఫిట్ అయిపోయినాయి, మీరు అందరు చూస్తూ ఉన్నారు. ఇది ఈ కార్యక్రమం ఖచ్చితంగా మెట్రో కూడా పోతా ఉంది, మీకు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మెట్రో లైన్ ఇక్కడ సైడ్కి ఉంది. ఈ రూట్లో మీరు అన్ని తెలుసుకోవచ్చు. Thank you very much. ఖచ్చితంగా రేపు పెద్ద ఎత్తున మాలలంతా ఈ వీడియోని షేర్ చేసి తరలి రావాలి. ఇంకెవరికైనా డౌట్ ఉన్న వాళ్ళకు కూడా ఇది ఒక క్లియర్ సందేశంగా నేను తెలియజేస్తున్నాను. Thank you very much. మీరు వీడియో చూస్తున్నందుకు ఖచ్చితంగా ఈ వీడియో అందరికి ఫార్వర్డ్ చేసి ముందుకు తీసుకోవచ్చు కోరుతాను. Thank you very much. Right, నా దగ్గర ఒక సార్ ఉన్నాడు, స్టేజ్ కాడ నేను రిపోర్ట్ ఇస్తుంటే వచ్చిండు. సార్ మీరు ఎందుకు వచ్చారు, ఏం పేరు, మీరే ఎందుకు వచ్చారు ఇక్కడికి?
నా పేరు డాక్టర్ జగదీష్ కుమార్ అండి. నేను ఇక్కడ మంచి కార్యక్రమం ఒకటి మన మాలల సింహగర్జన అని చెప్పేసి ఒక బల ప్రదర్శన జరుగుతుందని తెలిసింది.
ఓకే,
దానికి మన వాటా ఏం చేద్దామని ఆలోచించే మన మిత్రులతో హెల్ప్ చేద్దామని వచ్చామన్నమాట.
మీరు ఏమైనా హెల్ప్ చేద్దామని వచ్చారా? Okay okay okay
చేస్తే మనం అంబేద్కర్ మిషన్ తరఫున ఒక 1000 మందికి భోజనాలు, అంటే ప్యాకెట్ భోజనాలు,
okay
water, drinking water plus బిర్యానీతో, vegetable బిర్యానీతో ప్యాకెట్స్ కట్టించి డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నాం అన్నమాట.
okay okay
దీని మీద వచ్చాము, ప్లేస్ చూద్దామని చెప్పేసి లక్కీగా సార్ కూడా కలిశారు.
okay okay thank you sir.
Thank you,
నిజంగా అంటే తమకు తోచిన విధంగా, ఎవరికి తోచిన విధంగా తమ జాతి కనబడ్డప్పుడు, తనకు సంబంధించిన వాళ్ళు కనబడ్డప్పుడు ఏదైనా మంచి కార్యక్రమం చేసేవాళ్ళు పెద్ద ఎత్తున చేయకపోయినా తమకు తోచిన విధంగా ఏదో ఒక కార్యక్రమంలో ఉపయోగపడుతూ ఉండాలని చెప్పి ఇంకా కూడా చాలా మంది ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఈ సమాజంలో మానవ సేవయే మాధవ సేవ అన్నటువంటి విధానాలతోటి మనుషులంతా ఒక విలువలతో కూడినటువంటి పని చేసే వాళ్ళు సమాజానికి అవసరం. ఇలాంటి వాళ్ళను ఆదర్శంగా తీసుకొని అందరూ ముందుకు రావాలని చెప్పి కోరుకున్నాను. Thank you sir, thank you very much.
thank you, thank you very much. అందరికీ జై భీములు అండ్ జై మాల, జై Bhim.
Okay sir, thank you. Right.